Hi friends, welcome to Meera Vihari channel. మనం ఈరోజు vajrala veta గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. ఒక్క చోటే 3 లక్షల Diamond దొరికింది. ఇది వాస్తవం ఫ్రెండ్స్. అది ఎక్కడ అనేది ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే ఖచ్చితంగా మీకు నేను చెప్పబోతున్నాను. సో ఈ వీడియోలో చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉండబోతుంది. తప్పకుండా మీరు ఈ వీడియోనైతే చివరి దాకా చూడండి. అలాగే నేను చెప్పే ప్రతి పాయింట్ని క్షుణ్ణంగా గమనించండి. అందులో మీకు వాల్యుబుల్ థింగ్స్ అనేవి అంటే వజ్రాల గురించి మీకు తెలవబోతుంది. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, మనం ఆ టాపిక్లోకి వెళ్ళిపోదాం. vajrala veta సర్వసాధారణంగా మారి డైలీ రొటీన్ లైఫ్లోకి మన లైఫ్లోకి అయితే ఎంటర్ అయిపోయింది. vajrala veta అనేది మనం ప్రతిసారి చేయడానికి కష్టపడి అంత దూరం వెళ్తున్నాం. కానీ ప్రతిసారి కూడా మనం మిస్ అవుతున్నాం క్లారిటీ అనేది. క్లారిటీ అనేది ఏంటంటే ఫస్ట్ మనం Diamond హంటింగ్ చేయబోయే ప్రదేశానికి సరిగా ఎలా వెళ్ళాలి అనేది ఒకటి చూసుకోవాలన్నమాట. తర్వాత Diamond హంటింగ్ ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకోవాల్సినటువంటి కొన్ని ఏవైతే ఉన్నాయో జాగ్రత్తలు అవి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ముఖ్యంగా Diamond హంటింగ్కి మనం వెళ్ళినప్పుడు మనం జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటంటే మన దగ్గర వాటర్ అనేది ఖచ్చితంగా క్యారింగ్ చేసుకొని వెళ్ళాలి. తర్వాత ఫుడ్ అనేది కూడా మనం తీసుకొని వెళ్ళాలి. ఎందుకు సుదూర ప్రాంతం నుంచి మనం వస్తుంటాం కాబట్టి Diamond హంటింగ్కి ఖచ్చితంగా మనం ఈ రెండు క్యారింగ్ చేసుకొని వెళ్ళాలి. లేదా కొంతమంది ఏం చేస్తుంటారంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు తెచ్చుకున్నటువంటి సామాన్లు ఉంటాయి. vajrala veta కోసం వచ్చినప్పుడు దూర ప్రాంతం నుంచి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే కొంత బియ్యం, రైస్ కానివ్వండి ఏమైనా తెచ్చుకొని ఆ పక్కనే కృష్ణానది ఉంటుంది కదా, అంటే గుడిమెట్ల రమణపేట దగ్గర జరిగే vajrala veta గురించి నేను చెప్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇదే జరుగుతుంది. ఆ కృష్ణానది ఒడ్డునే ఇసుకలో టెంట్లు వేసుకొని మరి vajrala veta అనేది సాగిస్తున్నారు. చూసారు ఎంత కష్టపడుతున్నారు. వారిని చూసి మనం ఎంతో కొంత నేర్చుకోవాల్సింది అయితే చాలా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటారా, వారు చేసే ప్రతి ప్రయత్నం వెనుక వారి శ్రమ ఉంది. వాళ్ళ శ్రమకు తగ్గట్టు ఖచ్చితంగా ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఇది ఎవరు అవునన్నా కాదన్నా కూడా ఖచ్చితంగా అయితే జరిగేది ఇదే. సో ఫ్రెండ్స్, మనం వజ్రాల వేటకు వెళ్ళినప్పుడు మనం చేసే పనిలో మన నిబద్ధత అనేది కరెక్ట్గా ఉంటే, మనం చేసే పనిలో మన ప్రయత్నం అనేది కరెక్ట్గా ఉంటే అది ప్రతిఫలం అనేది ఇస్తుంది. కానీ కొంతమంది నిరాశ చెందేసి మనం చేసే పనులు ఖచ్చితంగా అది మాకైతే కలిసి రాలేదు, అచ్చుబాటు రాలేదు అనుకుని నో అండి, అసలు అవన్నీ వదిలేసేయండి. ఎవరో చెప్పిన మాటలు కాదండి, స్వతహాగా మీరై మీరు వెతుక్కునే స్థాయికి రావాలి ఫ్రెండ్. ఒక వజ్రం అంటే ఎలా ఉంటుందో తెలుసుకోగలిగే కెపాసిటీ అనేది మీరు పెంచుకోవాలి. అది నా ద్వారాగా మీరు ఖచ్చితంగా పెంచుకోగలరు. ఎందుకంటే ఎన్నో వీడియోస్ చేసి ఉన్నాను Diamonds గురించి, అలాగే ఎన్నో Diamonds ని మీకు చూపించున్నాను వీడియో రూపంలో. కొంతమంది ఇంకా కొత్త వారైతే చూసి ఉండరు, వారి గురించి నేను చేస్తున్న వీడియో ఇది. ఈ వీడియోలో నేను చాలా Diamonds ని మీకు డిస్ప్లే చేసి చూపిస్తాను, ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. ఎందుకంటే మన వీడియో 10 మందికి ఉపయోగపడేలాగా ఉండాలి, అలాగే 10 మంది మెచ్చుకునేలాగా ఉండాలి. కాబట్టి నేను ఇటువంటి వీడియోస్ని చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఫిబ్రవరి నుంచి కూడా మన సీజన్ అనేది మొదలవబోతుంది. Diamond హంటింగ్ గురించి మీకు ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీదే ఆధారపడి ఉంటుంది. సో ఈ ఫిబ్రవరి నుంచి ఒక కొత్తగా నేను క్రియేట్ చేయబోతున్నటువంటి ఈ వీడియోస్ని మీరు వీక్షించడానికి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేయండి. ఫ్రెండ్స్, నేను చెప్పేది ఒక్కటే ఫ్రెండ్స్, మీ నుంచి ఆశించేది కూడా ఒకటే ఫ్రెండ్స్, అది మీ ఆదరణ, ఒక లైక్ ఈ వీడియోకి, అలాగే ఒక షేర్ ఈ వీడియోకి. సో నా ఛానల్లో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు మంచిగా నచ్చి నా ద్వారా మీరు మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నారు అంటేనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ముందైతే ఒక లైక్ అయితే చేసేయండి. సో ఫ్రెండ్స్, vajrala veta వెళ్ళినప్పుడు మనం వెళ్ళే ప్రదేశాన్ని ఖచ్చితంగా గమనించుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ప్రదేశాన్ని ఎప్పుడైతే మనం క్షుణ్ణంగా పరిశీలించుకుంటామో ఆ ప్రదేశంలో ఉన్నటువంటి స్టోన్స్ని జాగ్రత్తగా పరిశీలించుకుంటాం, ఖచ్చితంగా ఆ Diamond అనేది కనబడడానికి ఆస్కారం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. Diamonds లో అనేక రకాల Diamonds ఉంటాయి. చిన్న Diamonds ఉంటాయి, కొద్దిగా పెద్ద Diamonds అంటే 1 క్యారెట్ Diamonds ఉంటుంది, 90 సెంట్ల Diamond ఉంటుంది, 2 క్యారెట్స్, 3 క్యారెట్స్, 10 క్యారెట్స్ వరకు కూడా దొరకడానికి అవకాశం ఉన్న ప్రదేశాలు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. నా క్రితం వీడియోస్లో నేను చాలా చెప్పి ఉన్నాను, వాటిని మీరు ఫాలో అయితే చాలు ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు Diamond హంటింగ్ జరిగే ప్రదేశాలు ఎక్కడ అనేది అయితే ఖచ్చితంగా మీరు తెలుసుకోగలరు. సో నా నమ్మకం ఏంటంటే నా సబ్స్క్రైబర్లో జెన్యూన్గా ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది ఉన్నారన్నమాట. జెన్యూన్ అంటే ఏమిటంటే వారు ఖచ్చితంగా మన వీడియో పెట్టినప్పుడు ఖచ్చితంగా చూసి ఆదరించి లైక్, షేర్, సబ్స్క్రిప్షన్ అయితే కొత్త వారైతే చేసుకుంటున్నారు. సో నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. మీలాంటి వారి కోసం నేను ఎప్పుడైతే వీడియోస్ చేస్తున్నానో అప్పుడు నాకైతే చాలా హ్యాపీనెస్ వస్తుంది. మనం చేసే ప్రతి పనిలో సక్సెస్ ఉండాలి. అలాగే అది మీ ద్వారాగా నేనైతే చేయబోతున్నాను. సో ఫ్రెండ్స్, ఇంకొకటి, ఈ వీడియోస్ చేయడం వల్ల ఖచ్చితంగా యూట్యూబ్ నుంచి డబ్బు సంపాదిస్తావు మీరా, నీకేంటి, యూట్యూబ్ నుంచి సంపాదిస్తావు, మేమైతే చూస్తున్నాం కానీ మాకు ప్రతిఫలం రావట్లేదు అనుకుంటున్నారు కదా. నేను ఒక్కటి చెప్తాను ఫ్రెండ్స్, ఒక్కటి గుర్తుంచుకోండి. మీరా విహారీ హార్ట్ఫుల్గా చెప్పేది ఏంటంటే నాలాంటి విహారీలు, నాలాంటి మీరాలు ఎంతోమంది తయారవ్వాలి నా ద్వారాగా. ఎందుకంటే యూట్యూబ్ ప్లాట్ఫామ్ ఇటువంటిది అంటే అందరికీ అవకాశం ఇస్తుందన్నమాట, ప్రతి ఒక్కరికి కూడా.
సారీ, ప్రతి ఒక్కరికి కూడా సంపాదించుకోవడానికి ఇది ఒక బెస్ట్ ప్లాట్ఫామ్ అన్నమాట. మనం ఎంత కష్టపడితే, ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంతకంత సంపాదించుకోవడానికి ఈ యూట్యూబ్ అనేది ఉంది ఫ్రెండ్స్. సో ఇది నా స్వార్థం కూడా ఉంటుంది. సో నేను నిజాయితీగా ఒప్పుకుంటాను ఏంటంటే యూట్యూబ్ ద్వారా త్వరలో నాకు డబ్బులు రాబోతున్నాయి. అది ఎంత వస్తుంది అనేది నేను యూట్యూబ్లో వీడియో కూడా చేయబోతున్నాను. దయచేసి మీరైతే అర్థం చేసుకోండి. ఇప్పుడైతే నా పరిస్థితి చూస్తున్నారు కదా, బాగాను జలుబు చేసి మాట్లాడడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉన్నా సరే నేను వీడియో చేస్తున్నాను. ఎందుకంటే చాలా రోజుల తర్వాత నేను వీడియో చేస్తున్నాను కాబట్టి మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే వజ్రాల వేటకు వెళ్ళినప్పుడు మీరు కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా ఆ పరిసర ప్రాంతాల్లో పెట్టమని చెప్పాను కదా. అలాగే స్టోన్స్ని క్షుణ్ణంగా గమనించుకోండి. మీకు ఈ వీడియోలో నేను కొన్ని స్టోన్స్ అయితే చూపిస్తాను, అవి వాటిని చూడండి. అటువంటి స్టోన్స్ దొరికితే ఖచ్చితంగా మీకు వజ్రం దొరికినట్టే, ఖచ్చితంగా వజ్రం దొరికినట్టే. ఇది బల్ల బుద్ధి చెప్తాను. సో ఫ్రెండ్స్, ఎక్కడ కూడా ఈ వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, మీరు ఇంకా చూస్తూ వెళ్ళండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఇంకా కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే వారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసి ఇలా వెళ్ళిపోతే ఏమొస్తుంది ఫ్రెండ్స్, ఒక్క లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రిప్షన్ నాకు నా లైఫ్కి ఎంతో ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. సో ఇటువంటి వీడియోస్, మంచి మంచి వీడియోస్ నుంచి ఫిబ్రవరి నుంచి మంచి సీజన్ అనేది స్టార్ట్ అవబోతుంది మీరా విహారీ ఛానల్లో. సో మీరు కూడా నాతో జాయిన్ అవ్వచ్చు వీడియోస్లో. సో ఫ్రెండ్స్, ఇంకా నేను చెప్పుకుంటూ పోతే చాలా ఉంది కాబట్టి ఇప్పటికే చాలా పెద్ద ల్యాగ్ అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోలో ఇప్పుడు చూపిస్తున్నటువంటి ఈ స్టోన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మీరు గమనించుకోండి. ఖచ్చితంగా మీరు ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు ఇటువంటి స్టోన్స్ మాత్రమే వెతకండి, అంతే ఫ్రెండ్స్. ఇంకేం అవసరమైన మీకు Diamond దొరికినట్టే. ఇది ఛాలెంజ్ చేసి చెప్తున్నా. ఈ Meera Vihari vlogs signing out.